యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథము 22వ అధ్యాయం. యెహోషువ గ్రంథము 22వ అధ్యాయంలో 2 కీలకమైన విషయాలు చూడొచ్చు. ఒకటి, యోర్దానికి అటువైపు ఈస్ట్ వైపు ఉంటున్న వాళ్ళు వీళ్ళకి సహాయము చేసి అంతా అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళడము చూడొచ్చు. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు వీళ్ళకు ఒక యుద్ధం, భయంకరమైన వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంటున్న ఒక ఆంతర్య యుద్ధము జరిగే ప్రమాదంలో ప్రభు ఎలా జోక్యం చేసుకున్నాడో చూడొచ్చు. మొదటి భాగంలో మనం చూసినట్లయితే యెహోషువ ఈ యోర్దాను అటువైపు నుంచి వీళ్ళకి సహాయం చేయడానికి వచ్చిన రూబేను వాళ్ళు, గాదు వాళ్ళు, అర్ధగోత్రం మనస్సే వాళ్ళందరినీ పిలిపించి అని చెబుతా వచ్చారు, మీరు మోషే మీకు ఇచ్చిన ఆజ్ఞలన్నిటినీ పాలిస్తా వచ్చారు, అంతేకాదు మీరు నా ఆజ్ఞలన్నింటినీ కూడా పాలిస్తా వచ్చారు. కనుక ఈ రెండు చాలా కీలకమైన. ఒకటి, లేఖనాలు చెప్పే ఆజ్ఞల్ని మనం పాలించాల్సిన వారమై ఉంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ మన మీద దేవుడు నాయకులుగా పెట్టిన వారి యొక్క ఆజ్ఞలు, అది సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మనం వాటిని కూడా పాలించే వారిగా ఉండాలి. వీళ్ళు రెండింటినీ పాలిస్తూ వచ్చారు. కనుక వాక్యాన్ని పాలించారు, నాయకత్వాన్ని కూడా వీళ్ళు పాలించిన వారిగా ఉంటున్నారు. కనుక యెహోషువ వాళ్ళని అభినందిస్తూ ఉంటున్నారు, మీరు ఈ ఆజ్ఞలన్నింటినీ పాలిస్తూ వచ్చారు, అందుకనే మీరు ఇంతవరకు, మూడవ వచనంలో అంటున్నాడు, మీరు ఈ సమయం వరకు మీరు మాతో పాటు ఉండి పోరాడుతూ వచ్చారు. ఈ సమయం వరకు అంటే వాళ్ళు ఇంచుమించు 5 నుంచి 7 సంవత్సరాల వరకు ఈ ఇశ్రాయేలీల కొరకై వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టారు, వాళ్ళ ఇళ్ళను వదిలిపెట్టారు, వాళ్ళ సుఖాన్ని వదిలిపెడతా వచ్చారు. వాళ్ళ సుఖాన్ని, ఇళ్ళని అన్నిటినీ వదిలిపెట్టి సంపూర్ణంగా విజయం వచ్చే వరకు, సంపూర్ణంగా యెహోషువ వాళ్ళని వెళ్ళండి అని అనే వరకు కూడా వాళ్ళు పోరాడడానికి ఇష్టపడతా వచ్చారు, వాళ్ళు అప్పగించుకోవడానికి ఇష్టపడతా వచ్చారు. ఎంత కీలకమైన ఆ సమర్పణతో వీళ్ళు ప్రభుని వెంబడిస్తూ వచ్చారో మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా చెబుతా వచ్చారు, ఇప్పుడు అందరూ క్షేమంగా ఉన్నారు కనుక మీరు వెళ్ళండి. అయితే వెళ్ళేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ దేవుడైన యెహోవాని మర్చిపోవద్దు, మీరు ఖచ్చితంగా ఆయననే వెంబడించండి. మీరు బహుశా మాకు దూరం అవుతున్నారేమో కానీ దేవునికి దూరం కావద్దు అని చెప్పి వాళ్ళు వీడుకోలు పలికి వీళ్ళని పంపించేస్తా వచ్చారు. 5 నుంచి 7 సంవత్సరాల వరకు సమర్పణతో పోరాడిన వీళ్ళు ఇప్పుడు బయలుదేరి తిరిగి వెళ్తా ఉంటున్నారు. ఎప్పుడైతే వీళ్ళు తిరిగి వెళ్తా ఉంటున్నారో 6వ వచనంలో యెహోషువ వీళ్ళని విపరీతంగా బహూకరించి పంపిస్తా ఉంటున్నాడు. ఆయన 8వ వచనంలో చెప్తున్నాడు, విపరీతంగా కొల్లసొమ్మును తీసుకొని వెళ్ళండి, పశువులు కావచ్చు, ఆ తర్వాత వెండి, బంగారము, ఇత్తడి, బట్టలు, డబ్బులు కావచ్చు, విస్తారంగా తీసుకొని వెళ్ళండి అని చెప్తా ఉంటున్నాడు. అంటే దేవునికి విధేయత చూపించినప్పుడు, దేవునికి నమ్మకంగా జీవించినప్పుడు వీళ్ళకి దేవుడిస్తున్న బహుమానాన్ని మనం చూడొచ్చు. మనము కూడా బైబిల్ అంతట్లో ఏ ఒక్క ఆజ్ఞని కూడా లేఖనాలు చెబుతున్నందుకు మనం విధేయత చూపిస్తే, ప్రభు చెప్పినందుకు మనం విధేయత చూపిస్తే, ప్రభు ఎన్నడూ రుణస్థుడు కాదు, ఎన్నడూ అన్యాయస్తుడు కాదు. ఆయన నిఖచ్చితంగా, కడాఖండితంగా మనకి ఇవ్వవలసిన బహుమానాన్ని మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. ఆయన ఖచ్చితంగా మనకి బహుమానం ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. ఇక్కడ యెహోషువ ఇటు వచ్చిన వారిని అభినందిస్తున్నాడు. అంతేకాకుండా అక్కడ ఉంటున్న వారిని హెచ్చరిస్తున్నాడు. మీరు వారికి ఇవ్వండి అని చెబుతా ఉంటున్నాడు. అట్లా ఈ గోత్రం వాళ్ళు వాళ్ళ కొల్ల సొమ్ము వాళ్ళు తీసుకొని తిరిగి వాళ్ళ దేశానికి బయలుదేరి వెళ్తా వచ్చారు. వాళ్ళ దేశానికి వాళ్ళు బయలుదేరి వెళ్ళేటప్పుడు 10వ వచనం నుంచి చూస్తా వచ్చినట్లయితే వాళ్ళు గిలియోత్ అనే ప్రాంతము, యోర్దాను పక్కన వచ్చిన గిలియోత్ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ఒక చాలా చక్కగా, చాలా గంభీరంగా, చాలా ఆకర్షణీయంగా కనిపించే ఒక చక్కటి బలిపీఠాన్ని వాళ్ళు కడతా వచ్చారు. వాళ్ళు ఆ బలిపీఠాన్ని ఎప్పుడైతే నిర్మించుకుంటా వచ్చారో, పెద్ద బలిపీఠాన్ని వాళ్ళు నిర్మించుకుంటా వచ్చారో, ఈ విషయము ఇశ్రాయేల్ అందరికీ తెలుస్తా వచ్చింది. ఈ విషయం ఇశ్రాయేలుకి తెలిసి వాళ్ళు వెంటనే దీన్ని తప్పర్థం చేసేసుకుంటా వచ్చారు. వాళ్ళు వెంటనే వీళ్ళు విగ్రహారాధనకు అప్పగించుకుంటున్నారేమో, వీళ్ళు దేవునికి విరోధంగా పోరాడుతున్నారేమో, వీళ్ళు దేవుని మందిరానికి ఇక రాకుండా, దేవుని మందసం దగ్గరకు రాకుండా వీళ్ళు వేరైపోతున్నారేమో అని చెప్పి చాలా కోపంతో యుద్ధం చేయడానికి వెళ్ళిపోదాము అని అనుకుంటా వచ్చారు. కనుక ఏ విషయంలో అయినా మనము నిదానించడం, మనం ఆగడం, విషయాలని మనము తరచి సూక్ష్మంగా పరీక్షించి తెలుసుకోవడం చాలా కీలకమైంది. మనం ఎప్పుడైతే విషయాలని చక్కగా తెలుసుకుంటామో అప్పుడు సరైన తీర్మానం తీసుకోగలము. ప్రభు ఎప్పుడు కూడా ఆయన తన న్యాయం విషయంలో పొరపాటు చేసేవాడు కాదు. ఎందుకు అని అంటే ఆయన హృదయాన్ని ముందు పరీక్షిస్తాడు. ఆ తర్వాత ఆయన హృదయాన్ని పరీక్షించిన తర్వాత ప్రభువు తీర్పు తీర్చేవాడిగా ఉంటాడు. కనుక ఈ ఇశ్రాయేలు ప్రజలు ఈ పొరపాటు చేస్తా వచ్చారు. వాళ్ళు వెంటనే తీర్పు తీరుస్తూ వచ్చారు. కానీ ఈ తీర్పు తీర్చంగానే వీళ్ళు యుద్ధానికి వెంటనే బయలుదేరలేదు. వీళ్ళు యుద్ధానికి బయలుదేరకుండా వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క నాయకుడిని తీసుకొని 10 మంది నాయకుల్ని, ఆ తర్వాత ఎలియాజర్ కుమారుడైన ఫీనెహాస్ యాజకుడిని పంపించి వీళ్ళు ముందు మాట్లాడిస్తా వచ్చారు. ఈ మాటల్లో వీళ్ళు ఒక చాలా కీలకమైన విషయం చెప్తా వచ్చారు. మీరు ఎందుకు దేవునికి దూరంగా అయిపోయి ఇలాంటి పని చేస్తూ ఉంటున్నారు, మీరు ఎందుకు ఇంకో బలిపీఠం కడుతున్నారు అని రెండు విషయాలు గుర్తు చేస్తున్నారు. ఒకటి మోషే కాలపు విషయం, రెండు యెహోషువ కాలపు విషయం. మోషే కాలపు విషయం ఏంటంటే బెత్పేయోర్ దగ్గర మోయాబీలు మనల్ని విగ్రహారాధనకి తీసుకుని వెళ్తే ఎంతమంది చచ్చిపోయారు మీకు తెలుసు కదా, దేవునికి దూరం అవ్వకూడదు. అంతేకాకుండా రెండోది ఆకాను విషయము, అక్షరానుసారంగా మీరే చూశారు, మీరు మాతో పాటే ఉన్నారు కదా. ఆకాను ఒక్కడు పాపం చేసినందుకు ఇశ్రాయేల్ అందరికీ ఎంత నష్టం వచ్చింది, 36 మంది చనిపోతా వచ్చారు. కనుక ఇంత ఇంత తెలిసిన తర్వాత మీరు దేవునికి విరోధంగా ఎందుకు ఈ పని చేస్తా వచ్చారు, ఎందుకు ఇంకో బలిపీఠం కడతా వచ్చారు అని అడుగుతా ఉంటున్నారు. ఇక్కడ ఆ 17వ వచనంలో అంటున్నారు, ఆ రోజు మనం చేసిన పాపం బట్టి ఈ మోయాబు స్త్రీలు ఇప్పటికీ మన లోపలికి వచ్చేసారు, ఇప్పటికీ దాని నుంచి మనం పవిత్రపరచబడలేదు, కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలి, మీరు ఎందుకు ఈ పని చేశారు అని అంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఒక కీలకమైన సదుపాయాన్ని కూడా అందిస్తారు. 19వ వచనంలో అంటారు, ఒకవేళ మీ దేశం పూర్తిగా పాడైపోయి విగ్రహారాధనతో నింపబడి ఉంటే దయచేసి మీరు మా వైపు వచ్చేసేయండి, మనమే ఎట్లోకట్లా అందరం సర్దుకుని మనం ఇక్కడే బతుకుదాం, కానీ మీరు దేవునికి దూరం కావద్దు అని చెప్పి వీళ్ళ దృక్పథం బాగానే ఉంది. అయితే వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ నాయకుల్ని పంపిస్తా వచ్చారు ఈ చక్కటి వర్తమానంతో, అప్పుడు ఇశ్రాయేలు వారికి జవాబిస్తూ ఉంటున్నారు. ఇక్కడ ఈ యోర్దానికి ఇటువైపు ఉంటున్న వాళ్ళు 7 సంవత్సరాలు పోయి అటువైపు వాళ్ళ కొరకు పోరాడారు. అటువైపు వాళ్ళు ఉంటున్న వాళ్ళు మీరు దేవునికి దూరం అవద్దు, అవసరమైతే మీరు కూడా వచ్చేసి ఇటువైపు ఉండండి, మనం అందరం సర్దుకుందాం, కొంచెం స్థలాలు తక్కువ వచ్చినా సర్దుకుందాం, కానీ దేవునికి దూరం కావద్దు అనే ఆ మంచి ఉద్దేశంతో వీళ్ళు వర్తమానాన్ని పంపిస్తా వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే వచ్చి వర్తమానాన్ని అందిస్తా వచ్చారో, ఇటువైపు ఉంటున్న గాదు, ఆ తర్వాత రూబేను, అర్ధ మనస్సే వాళ్ళు, వీళ్ళందరూ ఇచ్చిన జవాబు, ఏల్ మా దేవుడు, లేకపోతే యెహోవా మా దేవుడు, యెహోవా మా దేవుడు, మేము ఇలాంటి పని చేయడం మాకు చాలా దూరమగునుగాక, వాస్తవంగా మేము ఇలాంటి పని ఎందుకు చేశాము అని అంటే, రేపొద్దున్న మీ పిల్లలు పుట్టి యోర్దాను మధ్యలో ఉంది, మనం వేరే దేశం, వాళ్ళు వేరే దేశం, అసలు వాళ్ళకి మనకి సంబంధం ఏంటి, వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారు, వాళ్ళ బలిపీఠము మందిరంలో వాళ్ళకేం పాలుంది, వాళ్ళెందుకు బలి పశువులు అర్పించాలా, ఒకవేళ మమ్మల్ని తృణీకరిస్తే మేము ఏమైపోతాము అని చెప్పి గుర్తు చేయడానికి, ఇది ఏదో విరోధంగా చేయడానికి కాదు, కానీ ఇది కేవలం గుర్తు చేయడానికి, మేమిద్దరం మనమిద్దరం ఒకటే, మీరు మేము ఒకే దేవునికి సంబంధించిన వాళ్ళం, మీరు మేము ఒకే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళం అని గుర్తు కోసం మాత్రమే దీన్ని కడతా వచ్చాము అని చెబుతా వచ్చారు. ఎప్పుడైతే ఈ వర్తమానం వింటా వచ్చారో ఫీనెహాసు ఆ వెళ్ళిన నాయకులు చాలా ఆనందించి, ఫీనెహాసు అంటున్నాడు 31వ వచనంలో, నిజంగా దేవుడు మాతో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడని ఈరోజు రుజువైంది. ఎందుకు అని అంటే యుద్ధం జరగకుండా దేవుడు మనల్ని ఆపుతా వచ్చాడు, పొరపాటు చేయకుండా దేవుడు మనల్ని ఆపుతా వచ్చాడు, మనకు మనం పోరాడుకోకుండా దేవుడు మనల్ని ఆపుతా వచ్చాడు, దేవుడు మనతో ఉన్నాడు అని చెప్తా వచ్చారు. కనుక ఆనాడు ఫినిహాస్ చెప్తున్న చక్కటి దేవుడు మనతో ఉన్నాడు అనే దానికి రుజువు ఏంటంటే సమాధానంగా ఉన్నాం. దేవుడు మనతో ఉన్నాడంటే మనము తప్పు చేయకుండా ఉన్నాం. దేవుడు మనతో ఉన్నాడంటే మన అభిప్రాయాల్ని పక్కన పెట్టి మనము వాస్తవాలని పట్టించుకుంటున్నాం. కనుక నిజంగా దేవుడు మనతో ఉన్నాడని ఏదో ఆశీర్వాదమో, ఏదో దీవెనో, ఏదో సుఖమో ఇది రుజువులు కానే కాదు, ఇది ప్రపంచం పెట్టుకునే రుజువు. అయితే ఫీనెహాసు ఆ ప్రాంతంలో చెప్తా ఉంటున్న రుజువు, దేవుడు మనల్ని సమాధానం ఇచ్చాడు, దేవుడు మనల్ని పొరపాటు చేయకుండా ఆపాడు, దేవుడు మనందరినీ వాస్తవానికి ప్రతిస్పందించేటట్టు పొరపాట్ల నుంచి ఆపుతా వచ్చాడు అని చెబుతా వచ్చాడు. మెట్టుకి ఈ వర్తమానం తీసుకొని ఇశ్రాయేలు చెప్తే ఇశ్రాయేలు ప్రభుని స్తుతిస్తూ వచ్చారు, చాలా ఆనందిస్తూ వచ్చారు. అప్పుడు ఆ ఆ కట్టిన బలిపీఠానికి ఇటువైపు ఉంటున్న వాళ్ళు చెబుతా వచ్చారు, యెహోవాయే దేవుడు అనే దానికి మాకు గుర్తు అని చెప్పి ఆ బలిపీఠానికి వాళ్ళు ఆ పేరు పెడతా వచ్చారు. కనుక ఇట్లా ఆ దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడుతూ వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో చాలా జాగ్రత్తగా మేము వ్యవహరిస్తూ ఎక్కడ కూడా మేము పొరపాటు చేయకుండా దేవా చాలా జాగ్రత్తగా మేము జీవించడానికి మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.